సద్గురునాథ్ మహారాజ్ की, సద్గురునాథ్ మహారాజ్ की, సద్గురునాథ్ మహారాజ్ की, అంబాత్రయ మాతా की, మహాకాళి మాతా की, మహాలక్ష్మి మాతా की, మహాసరస్వతి మాతా की, లలితా పరమేశ్వరి మాతా की. అందరికీ శుభాశీస్సులు. మొన్నటి రోజు మైసూర్ దత్తాపీఠంలో పూజ్యశ్రీ గణపతి సచిదానంద స్వామి వారి యొక్క నేతృత్వంలో సనాతన దత్తబంధు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పూజ్య స్వామివారు. ప్రపంచమనే ఈ మహాసాగరంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ధర్మ ప్రయాణం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం అనే ఈ ప్రయాణంలో ఎక్కడ పోతున్నాము, ఏమైతుంది, మమ్మల్ని ఎవరు చేర్చుకుంటారు అని కొట్టుమిట్టాడుతున్న కొంతమంది ధర్మవీరులని, వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళ బుద్ధిని, వాళ్ళ జ్ఞానాన్ని భారతదేశంలో మొట్టమొదటి as the number one first time ఒక యోగి, ఒక సిద్ధపురుషుడు, ఒక ఋషి మాలో ఉన్న గొప్పతనాన్ని గ్రహించి మేము చేస్తున్నటువంటి శ్రామికమైనటువంటి పోరాట ధర్మాన్ని పటిమని చూసి మమ్మల్ని గుర్తించి, అందులో నన్ని ఒక చిన్న అంకురముగా, ఒక రేణువుగా నన్ని గుర్తించి, నాతో పాటు నాకన్నా ముందు నుంచి పోరాడుతున్నటువంటి కొందరిని గుర్తించి పిలిపించి మా అందరికీ వారి పీఠం తరపున మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, అది ఏ విధమైన సమస్య అయినప్పటికీ నేనున్నాను, ఈ పీఠం మీ పక్షాన్ని నిలబడుతుంది, ఇది నేను మీకు ఇస్తున్నటువంటి అధికారిక ధృవీకరణ పత్రం అని చెప్పి దానికి సనాతన దత్త బంధు అనే ఒక నామ పట్టాభిషేకం చేసి పూజ్య స్వామివారు మైసూర్ అవధూత దత్తాపీఠం వారు ఆ దివ్యమైనటువంటి అధికారికతను మాకు ప్రసాదించారు. వారికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. అందుకు నేను ఎంతగానో సంతోషించాను. అంటే సాధువులకు మాన అవమానాలు కానీ, సుఖదుఖాలు కానీ, సంతోషాలు కానీ, బాధలు కానీ ఉండవు. యాక్చువల్లీ ఉండకూడదు కూడా. ఉంటే అది సాధుత్వం కాదు, గురుత్వం కాదు. ఇది శాస్త్రం చెప్పినటువంటి విషయం. వెలిగే జ్యోతికి పక్షపాతం ఉందనుకోండి, చీకటికి వెలుగుకి తేడా ఉండదు. జ్యోతి ఎప్పుడే కానీ పక్షపాతం చూపకూడదు. దాని ధర్మం ప్రకాశించటమే. అట్లా సాధు ధర్మం ఏంటి? పొంగిపోవడం, కుంగిపోవడం, బాధపడడం అవెల్లా చూడకూడదు. సంతోషపడడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా ఏ జీవితానికైనా ఒకటి ఉంటుంది లక్ష్యం. ఎందుకు పుట్టారు, ఎందుకు చచ్చిపోయారు. కనుక్కున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు, కనుగొనని వాళ్ళు సామాన్య దశకం లోపలికి వచ్చేస్తారు. మేమేందో మాకు తెలిసింది, కానీ మా ప్రయాణం ఏందో సమాజం తెలియదు. అది మా బాధ. అది తెలియజెప్పారు పూజ్య స్వామివారు. అది ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, ఎంతో మాకొక సంకల్ప శక్తిని ధారపోసినటువంటి సపోర్ట్, ఆదరణ మాకు దొరికింది పూజ్య స్వామివారికి. అలాగే మైసూర్ దత్తాపీఠంలో ఉండేటటువంటి ఆ పీఠం సభ్యులందరికీ, అక్కడ ఉండేటటువంటి వారందరికీ కూడా మా యొక్క మనసుపూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియపరుస్తూ, అలాగే స్వామివారు మేము పోయిన తర్వాత మా మీన చూపించిన ప్రేమ అద్భుతం. అసలు ఏమి కరుణ, ఏమి వాత్సల్యం, ఏమి పలకరింపు, ఏమి లాలిత్వం. ఎందరో స్వాముల గురించి చదివినాం, వీడియోలు చూసినాము, లైవ్లో కూడా కొందరిని కలిసినాం. కానీ అది కొంచెం ఎందుకో ప్లాట్ఫామ్ డిస్క్రిమినేషన్గా ఉండేది. <laughs> గణపతి సచిదానంద సచిదానంద స్వామి వారు పేరు తీసుకోకూడదు, పూజ్య శ్రీచరణులు ఆ భేదం చూపలేదు. చాలా ఆ పలకరిస్తుంటే ఆ కారుణ్యం, ఆ వాత్సల్యం, ఆ ప్రేమ అనేది టన్నుల టన్నుల కుమ్మరించినట్లు అనిపించింది. ఆ ప్రేమను భరించలేనంత, అంటే భరించే శక్తి కూడా మా లోపల లేదు. చాలా గొప్ప ఆధ్యాత్మిక యోగ అభ్యుదయ అభ్యుదయమైనటువంటి తత్వదర్శి స్వామివారు. ఇవన్నీగా తక్కువ చెప్పే పదాలు కూడా వారికి తక్కువని అన్వయమైతాయి. చాలా గొప్ప వ్యక్తి. వారి శిష్య బృందం మమ్మల్ని రిసీవ్ చేసుకున్నటువంటి ఆచార్యులు కానివ్వండి, వేద పండితులు వారు చాలా గొప్ప వ్యక్తులు. ఒక బ్రాహ్మణుడు వెయ్యి శాస్త్రాలతో సమానం అంటారు. ఒక బ్రాహ్మణుడు వెయ్యి వేద మంత్రాలతో, వెయ్యి వేద రుక్కులతో సమానం అంటారు. అటువంటిది వాళ్ళు ఎంత భక్తితో నమస్కారం పెట్టడం కానీ, ఆ పలకరింపు కానీ, ఆ ఆహ్వానం పలకడం కానీ, ఆ దేవాలయం అంతా తిప్పి అన్ని దేవుళ్ళ గురించి చెప్పడం, పరిచయం చేయడం, కరెక్టు ఆ పూటకు ఏ పూటకు ఏమి స్వామివారికి సమర్పించాలన్నది వాళ్ళకి ఎలా తెలుస్తుందో, కాఫీ కానీ, పాలు కానీ, టీ కానీ, నీళ్లు కానీ, భోజనం కానీ ఏమరపాటు కాకుండా కరెక్ట్ టైంకి తెచ్చివ్వడం. అక్కడ సేవ చేసేటోళ్ళంతా కూడా ఉద్దండ పండితులు, గణాంతం పూర్తి చేసిన వాళ్ళు, వాళ్ళు సేవకులైపోయారు. నేను షాక్ అయిపోయినా. ఒక ఆచార్యులు వచ్చి, నేను సామవేద అధ్యాపకుడండి, నాది సామవేదంలో గణాంతం అయిపోయిందన్నారు. ఇంకొక ఆయన వచ్చి, నేను ఋగ్వేద పండితునండి, నాది ఋగ్వేదంలో గణాంతం అయిపోయిందని. Stun, mind blowing. ఆ స్థాయి వచ్చిన వాళ్ళు ఎలా ఉండాలి? కానీ వాళ్ళు అక్కడ స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు అక్కడ వచ్చినటువంటి అవార్డు ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరిని, ప్యాంటు షర్టుతో వచ్చిన వాళ్ళను కూడా వీళ్ళు మడిలో ఉండి కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, గౌరవించడం అనేది ఎంత సమరసతా భావం, ఎంత గొప్ప మనస్సు కదా, అవునా కదా? అది కేవలం ఆ అవధూత తత్వంతో ఉండేటటువంటి పూజ్య స్వామివారి యొక్క నేతృత్వంలో వారి ఆశీర్వచనం పొందినటువంటి వారికే అది సాధ్యమైంది, ఇంకెవరు కూడా అది సాధ్యం కాదని చెప్తూ మా అందరికీ ఇటువంటి ఆదరణను ప్రసాదించినందుకు పీఠం వాళ్లకు, అక్కడ ఉండేటటువంటి ఆచార్యులకు, పూజ్య స్వామివారికి అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ, అనేక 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 నమస్కారాలు తెలియపరుస్తూ చాలా సంతోషం. ఎవరన్నా దత్తాపీఠం పోయొచ్చింది ఇక్కడ ఉన్నోళ్ళు మైసూరు ఎవరన్నా పోయినరా? పోలేదా? <laughs> చాలా గొప్ప పీఠం, మహిమాన్వితమైనటువంటి పీఠం. ఆ పీఠంలో కాలు పెట్టగానే నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. శరీరానికి ఒక తెలియని శక్తి ఆవాహనమైనట్లు అనిపించింది. ఆ కనెక్షన్స్ వచ్చేసినాయి. నేను చాలా వీడియోలో దత్తాత్రేయుని గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాను. విన్నారు ఎవరన్నా? దత్తాత్రేయుని గురించి చెప్తూ ఉంటాను, విన్నారు కదా? దత్తాత్రేయుడు అంటే నాకు బహు ప్రీతి. నేను గురువుగా ఎంచుకోవాలంటే దత్తాత్రేయుని ఎంచుకుంటాను, ఇంకెవరు నేను అంగీకరించను. అందరినీ గౌరవిస్తాం, పూజిస్తాం, సేవిస్తాం, నమస్కరిస్తాం, వాళ్ళని అన్నీ చేస్తాం. కానీ ఆంతరంగికంగా నేను ఎవరినైనా తీసుకోవాలంటే అది కేవలం దత్తాత్రేయ భగవానునే తీసుకుంటాను. ఎందుకంటే దత్తాత్రేయం అంబాత్రయం సేమ్ కదా. అంటే ఈ తత్వాన్ని ఎప్పుడో రెండు వేల పదకొండులోనే నేను తీసుకున్నాను ధ్యానంలో. ఇక్కడున్న ముగ్గురమ్మలే అక్కడున్న ముగ్గురు అయ్యవారు. ఆ దత్తపీఠానికి అంబాత్రయ పీఠానికి దగ్గర సంబంధాలు ఉన్నాయని అమ్మనే గుర్తించి అక్కడ పూజ్య స్వామివారికి వారి దివ్య ధ్యా ధ్యానామృతంలో అమ్మయే పలికించి మమ్మల్ని పిలిపించిందేమో అనుకున్నాను నేను అక్కడ పోయిన తర్వాత. నాకు వచ్చినటువంటి అనుభూతి. ఇంకా ఆ ప్రాంతంలో ఉన్నంతసేపు ఒక ముగ్ధ మనోహరమైనటువంటి చింతన, అద్వితీయమైనటువంటి ఆలోచన, బుద్ధి పనిచేసలేదు స్వామి, బుద్ధి పనిచేస్తలేదు. అమృత సరస్సు పక్క నిలబడ్డ తర్వాత శరీర స్పర్శ ఉంటలేదంటారు పెద్దలు. యోగుల సమ్ముఖంలో ఉన్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. మన కనెక్షన్స్ అంటే మన ఎనర్జీస్ అని లాక్ అయిపోతాయి. ఇప్పుడు పెద్ద అనంత ప్రకాశమైనటువంటి సూర్యుని ముందర లైట్ వేస్తే దీని కాంతి కనబడుతుందా? కనబడదు కదా. స్టేజ్ మీదకి పిలిచారు, వెళ్ళి జ్యోతి ప్రజ్వలనం చేసి కూర్చున్నాము. అవార్డు ఇచ్చిన తర్వాత మాట్లాడమన్నారు. ఏం మాట్లాడాలో అర్థమైతలేదు, ఏం చెప్పాలో అర్థమైతలేదు. అక్కడున్నది నిలువెత్తు యోగత్వం, నిలువెత్తు ధర్మం, నిలువెత్తు భగవత్ కళ, చిత్కళ, చిన్మయ కళ, యోగ కళ. ఆ కళ ముందల మనం ఏం పప్పులు ఉడుకుతాయి, మనది ఏం నడుస్తుంది?
ఏం మాట్లాడలేదు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊపిరి బిగిత తీసుకొని అమ్మా వాగ్దేవత అన్న, ఏం మాట్లాడినో మాట్లాడినా దండం పెట్టి కిందికొచ్చిన. ఇది జరిగినటువంటి వాస్తవికమైనటువంటి సంఘటన. మేము మైసూరు అవధూత దత్తపీఠానికి ఎప్పుడు విధేయులమై ఉంటాము. నేను స్వామివారికి అన్నాను, నన్ను మీ శిష్య పరమాణు పరమాణువుగా స్వీకరించండి. పెద్ద స్వామివారికి అన్నాను, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని చెప్పాను. వారి అనుభవంలో మనము కలయిక చెందడం, లయమవ్వడమే గొప్ప అదృష్టం నా ఉద్దేశం ప్రకారంగా. స్వామివారు దత్త విజయానంద స్వామివారు చిన్న స్వామివారు షాల్వ వేశారు, మాల వేశారు. పెద్ద స్వామివారు టోపీ పెట్టడానికి వచ్చారు. నాకు సిగ ఉంటుంది కదా, టోపీ కూసోలేదు. అప్పుడు స్వామివారు ఏమన్నారో తెలుసా? పెద్ద స్వామివారు ఈ తలపాగా అంటే ఈ కిరీటం తీసుకెళ్ళి అమ్మవారికి పెట్టండి అన్నారు. అమ్మవారికి పెట్టండి అన్నారు. అందుకే నిన్న ఇప్పుడు వచ్చి విజయ చాముండేశ్వరి మాతకు పెట్టాం మనం. చూసారా బయట? అది స్వామివారు పెట్టింది, అమ్మవారికి పెట్టండి అన్నారు. అబ్బా, ఏమి అద్భుతమైన మాట, అదృష్టం, చాలా అదృష్టంగా భావించాను దాన్ని. అంటే వెంటనే ఇక్కడికి వచ్చిన తర్వాత, పీఠానికి వచ్చిన తర్వాత అది తీసుకొచ్చి అమ్మవారి మీద పెట్టి ఇంక అనుకున్నాను, గురువుగారు నాకు ఇచ్చిన ఆదేశాన్ని నేను పరిపూర్ణం చేయగలిగాను, స్వామివారి వాక్కు ఫలించిందని చెప్పి చాలా సంతోషపడ్డాను. చాలా సంతోషం. ముఖ్యంగా సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి చాలా చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నిజం చెప్తున్నానండి, మీరు నాకు శుకబ్రహ్మగా గోచరిస్తారు. వ్యాస భగవానుడి యొక్క తపశ్శక్తితో జనించినటువంటి శుకబ్రహ్మలా మీరు నాకు గోచరిస్తున్నారు. మీకు నిండు నూరేళ్ళు సకల ఐశ్వర్యములతో, సకల ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో అనంత విభూషితులై మీరు వర్ధిల్లాలని చిన్నగా అమ్మ దాసుడిగా నేను దీవించకూడదు మిమ్మల్ని, దీవెన కూడా కాదు, నా మనసు పూర్తిగా మీరు అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు ధర్మం కోసం మాట్లాడుతూ ఉంటే వీడియోలలో వేదాన్ని విపులీకరించి చెప్తూ ఉంటారు. చాలామంది వీడియోలు చూస్తుంటాను, పెద్ద పెద్ద వాళ్ళవి చూస్తుంటాను నేను. నేను నిత్య విద్య విద్యార్థిగా ఫీల్ అవుతాను. నేను ఎవరన్నా ఏమైనా చెప్తే దాని నుంచి ఎన్నో నేర్చుకుంటాను. నేను వినడం, దాంట్లో ఉండేటటువంటి తత్వాన్ని మూలాన్ని తెలుసుకోవడం వరకే. ఏదైనా చెప్పాల్సిన అవసరం వస్తే విన్నది నేను చెప్పను. అమ్మ నాకు ఇచ్చినటువంటి సహజమైనటువంటి న్యాచురాలిటీని నేను ప్రబోధం చేస్తూ ఉంటాను. మీరు చెప్తూ ఉంటే ఎలా ఉంటుందంటే, వాస్తవం చెప్తాను, మీరు చూసారు ఎవరన్నా సంతోష్ కుమార్ ఘనాపాటి గారు అని వీడియోలు వస్తుంటారు చూసారా?
ధర్మక్షేత్రం అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, చూడండి కావాలంటే. వారు చెప్తుంటే ఇప్పుడు క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, నాస్తికులు కానీ మన ధర్మం మీద ఏదైనా మాట్లాడినప్పుడు వారికి ప్రతి సమాధానం చెప్తూ చెప్తూ ఉంటారు. అప్పట్లో సూత మహర్షి కొన్ని వేదాంత సత్యాలను ప్రబోధించాడు, శుకబ్రహ్మ కూడా ప్రబోధించాడు. ఈ ఇద్దరు కూడా వ్యాస భగవానుడికి ప్రీతిదాయకమైనటువంటి శిష్యులు. కానీ సూతుడన్నా వ్యాసుడికి ఇష్టమే, శుకబ్రహ్మ అన్నా ఇష్టమే. ఈ సంతోష్ కుమార్ ఘనపాటి వారి లోపల నాకు శుకబ్రహ్మ గోచరించాడు. నాకు సూతుడి తత్వం, శుకబ్రహ్మ తత్వం చాలా ఇష్టం. ఈ ఇరువురిలో వ్యాస భగవానుడు తన తపస్సును మొత్తం ధారపోశాడు. ఈ కలియుగంలో నా కంటికి కనబ కనబడ్డటువంటి శుకబ్రహ్మనండి మీరు. చాలా సంతోషం మీరు ఫోన్ చేయడం, నన్ను రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎంతో ప్రీతితో మమ్మల్ని స్వాగతించడం, ఏ క్షణానికి ఆ క్షణానికి ఫోన్ చేసి స్వామి మీకేమైనా ఇబ్బంది కలుగుతుందా, మీకు మర్యాదకి ఏమైనా లోటు జరిగిందా చెప్పండి అని అడగడం, అది ఎంతగానో ఆనందం పెట్టింది. చాలా సంతోషం అండి. మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ శుభాశీస్సులు. శ్రీమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శుభం భవతు.